jammikunta పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అఖిలభారత ఓబీసీ 10వ మహాసభ పోస్టర్ ఆవిష్కరణ. ఇల్లందకుంట మండల కేంద్రంలో మోతుకూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అఖిలభారత ఓబీసీ 10వ మహాసభ పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజల శ్రీనివాస్ గౌడ్, జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్ BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆగస్టు 7వ తేదీన గోవా రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల ఆరాధ్యులు బీసీ మండల్ డే సందర్భంగా అఖిల భారత ఓబీసీ 10వ మహాసభ నిర్వహించడం జరుగుతుందన్నారు. కావున ఇల్లందకుంట మండలంలోని BC సంక్షేమ సంఘం మరియు బీసీ కుల సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని మహాసభను విజయవంతం చేయాలని ఇల్లందకుంట మండల అధ్యక్షులు మోతుకూరి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు కారింగుల రాజేందర్, ప్రధాన కార్యదర్శి జంపల రితేష్, కోశాధికారి చింతల కౌశిక్, తోట రాజు, గుండారపు సాయి, మురహరి రాజు, సమ్మెట రామకృష్ణ, రౌతు రాజు, నల్లగొండ రాజు, బోయ చంద్రయ్య, మధుకర్, గోవర్ధన్, శ్రావణ్, రాజు, రవీందర్, శ్రీకాంత్, వంశీ, హరికృష్ణ, రమేష్లు పాల్గొన్నారు.
అఖిల భారత జాతీయ ఓబీసీ మహాసభలు గోవాలో 7 తారీఖు నాడు జరగబోతున్నది. దారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అందరూ బీసీల ఐక్యత వర్ధిల్లాలని చెప్పగలరు. అఖిల భారత ఓబీసీ మహాసభ జాతీయ సంక్షేమ సంఘం దావూరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గోవాలో 7 తారీఖు జరగబోతున్నది. కావున బీసీల ఐక్యతగా అందరూ రాగలరు. సమావేశానికి ఇల్లంతకుంట మండలం బీసీ నాయకులు మరియు మిత్రులు అందరూ రాగలరు, విజయవంతం చేయగలరు.
స్థానిక ఇల్లంతకుంట మండల కేంద్రంలో BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆగస్టు 7వ తారీఖున జరిగే దేశవ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని విస్మరిస్తూ బీసీ రిజర్వేషన్ల ఆరాధ్య దైవం బీసీ మండల్ డే సందర్భంగా ఆగస్టు 7వ తారీఖున అఖిల భారత జాతీయ ఓబీసీ 10వ మహాసభ నిర్వహించడం జరుగుతుంది. కావున ఇట్టి కార్యక్రమానికి ఇల్లంతకుంట మండలంలోని బీసీ సంఘ సభ్యులందరూ ఈ 10వ జాతీయ మహాసభకు తరలి రావాలని కోరుకుంటున్నాం.